Hi all, welcome back to our channel Pallavi Badiginchala. Already thumbnail చూసే ఉంటారు కదా, అదేనండి day 1 weight loss smoothies in weight loss challenge. నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా తగ్గుతారు. అలాగే దాంతోపాటు రైస్ క్వాంటిటీని కూడా కాస్త తగ్గించండి. కడుపు నిండా తినకుండా లైట్గా తినేలాగా అలవాటు చేసుకోండి. ఇలా కానీ ట్రై చేశారంటే మీరు ఖచ్చితంగా తప్పకుండా రెడ్యూస్ అయ్యే ఛాన్స్ ఉంది. మీరు రోజు ఏం తింటారో అదే తినండి, కాకపోతే లిమిటెడ్ పోర్షన్గా తినేకి ట్రై చేయండి. లేదు మాకు స్ట్రిక్ట్ డైట్ కావాలి అంటారా, అయితే ఫస్ట్ ఈ 1 వీక్ డైట్ ట్రై చేశాక తర్వాత స్ట్రిక్ట్ డైట్లోకి వెళ్దాం. అప్పుడు మనకి పోర్షన్ కంట్రోల్ చేసే విధానం తెలిసి ఉంటుంది కాబట్టి అప్పుడు స్ట్రిక్ట్ డైట్ చాలా ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు దానికన్నా ముందు ఫస్ట్ ఈ 1 వీక్ వెయిట్ లాస్ ఛాలెంజ్ని ట్రై చేసిన తర్వాత మనం స్ట్రిక్ట్ డైట్లోకి వెళ్దాం. ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను, ఎందుకంటే అప్పటి వరకు మనం ఈ పోర్షన్ కంట్రోల్ చేసి ఉంటాము. నైట్ కానీ లంచ్ టైం కానీ, ఏది నైట్ కానీ లంచ్ టైం కానీ పోర్షన్ కంట్రోల్ చేస్తూనే తినండి. అప్పుడైతేనే మీకు కళ్ళు తిరగకుండాను నీరసం రాకుండాను ఉంటాయి. లేదు మేము కడుపు నిండా తిని స్ట్రిక్ట్ డైట్ డైట్ చేస్తారు అనుకుంటే అది అస్సలు తగ్గరు. ఏమంటే ఇంకేంటి, అయితే 1 week weight loss smoothies challenge try చేద్దామా? అందరూ రెడీగా ఉన్నారా? ఎవరెవరు రెడీగా ఉన్నారో కామెంట్లో నాకు చెప్పండి. నేను ఖచ్చితంగా మీకోసం ట్రై చేస్తాను, మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను videos. Thank you for
Hi all, welcome back to our channel Pallavi Badiginchala. ఇది నా weight loss day 1 weight loss challenge. 1 week చేద్దాం అనుకుంటున్నాను. ఓన్లీ స్మూతీస్ ట్రై చేస్తున్నాను. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ లేకుండా ఇలా స్మూతీస్ తాగేలాగా. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ ఈ డైట్ నేను చేశాను, అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయలేదన్నమాట. కాబట్టి మళ్ళీ యూట్యూబ్ కోసం అని ఇలా డైట్ మళ్ళీ చేస్తున్నాను. సో కాబట్టి మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి డైట్ వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you for watching. Please subscribe our channel Pallavi Badiginchala. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.